నువ్వు ఆ రూమ్లో ఆ రూమ్లో నిద్రపోతున్నావు కదా, మరైతే నువ్వు దివ్య కదా?
విక్కీ, నేను ఇక్కడ ఉన్నాను.
దివ్య, అచ్చం నీలానే ఉంది. నువ్వు చెప్పింది తన గురించేనా?
నువ్వు నన్ను వాడుకొని ఆ రెండు హత్యలు చేశావన్న డౌట్ నాకుండేది. కానీ ఇప్పుడు నిన్ను చూశాక అది క్లియర్ అయింది. ఎందుకు నువ్వు మా అన్నయ్యని చంపాలనుకుంటున్నావు? నీ టార్గెట్ మా అన్నయ్య మాత్రమేనా, లేక నేను కూడానా?
వీడొక అన్నయ్య. వీడిలాంటి నయవంచకుడిని చంపకుండా వదిలేయమంటావా? వీడి అంతాన్ని పక్కన నుంచుని చూడు.
దివ్య, కాపాడు దివ్య, నన్నేం చేయొద్దు,
ఇప్పటికే ఆ హత్యలకి నాకు ఏ సంబంధం లేదని ప్రూవ్ చేయలేక చస్తున్నాను. ఆ డిఎస్పీ ఫ్యామిలీకి నీకు ఏ ప్రాబ్లమో నాకు తెలియదు. నాకు సంబంధించినంత వరకు మా అన్నయ్య మంచివాడు. వాడిని కారణం లేకుండా చంపితే ఊరికైనా చూస్తూ ఉండమంటావా?
వద్దు.
వీడు అమాయకుడు. వీడిని కారణం లేకుండా నేను చంపుతున్నాను. నాతో రా, నా గురించి తెలుసుకో. ఆ తర్వాత వీడిని ఏం చెయ్యాలో నువ్వే నిర్ణయించు.
నా పేరు దమయంతి. మా మావయ్య గారు వెంకటపతిరాజు గారు ఇక్కడ జమీందారుగా ఉండేవారు. నా భర్త వీరగజపతిరాజు గారు ఈ రాజ్యాన్ని.